Of course you're the president, please కూర్చో. And a lot of senior people, some of them have 40 years of standing, 50 years of standing. So, మనస్ఫూర్తిగా, thank you so much for coming to our party office. We will continue to give you full support and cooperation. And at the same time, we request all of you to also understand the tough political process we are also going through, because ఈ డిస్రప్టివ్ పాలిటిక్స్లో ఎక్కువగా మీరు మేమందరం యాజిటేషన్ చేస్తా ఉన్నాం, ఇప్పుడు మీరు కూడా యాజిటేషన్లో దిగారు. సో ఒక వర్గానాన్ని కాదు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధంగా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం సమాజంలో అందరినీ కూడా అనేక కోణాలను చూసి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఇంతనే కృష్ణమూర్తి గారు చెప్పారు, మన సమావేశం ఉందని తెలిసిన తర్వాత హడావుడిగా ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టి వాళ్ళు చేయాల్సిన రాజకీయం సహజంగానే జరుగుతూ ఉంది. అయినా కానీ మీరందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఇప్పుడు మన ప్రతాప్ గారిని ముందుగా మాట్లాడి దాని తర్వాత కృష్ణమూర్తి గారిని మాట్లాడారు.
అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు, మా చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా న్యాయవాది మిత్రులందరూ సీనియర్స్, ఇందాక ఆల్రెడీ ఇంటరాక్ట్ అయ్యాను, నాకంటే సీనియర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇది ఇంపార్టెంట్ అకేషను. అందరూ అడ్వకేట్సు కలిసికట్టుగా ముందుకు రావాల్సి వచ్చి ఈ యాక్ట్ని ఏదైతే, ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో దీన్ని మనం అపోజ్ చేయాల్సినటువంటి ఉంది. మేము వేరియస్ లీగల్ సెల్ మీటింగ్స్ మాకు జరుగుతున్నప్పుడు కూడా మేము ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళము. దీనివల్ల చాలా ఇందులో తప్పులేనే కాదు, ఇప్పుడు మనకి ఇందులో చూస్తే మన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దగ్గర నుంచి, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి చాలా చాలా వచ్చినాయి ఇది వరకు. కానీ ఇటువంటి ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో, which was not opposed earlier, ఇటువంటి లెజిస్లేషన్ ఇంతవరకు ఎప్పుడు వచ్చి ఉండదు కూడా. ఈ ఉన్న సిస్టమ్ని డీస్టెబిలైజ్ చేసి కొత్త సిస్టము, అంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఈ three bodies, legislature, executive and the judiciary, judicial functions తగ్గించుకుంటా ఎగ్జిక్యూషన్ పెంచి దీన్ని ఈ విధంగా ఈ సొసైటీకి ఎక్కువగా అన్యాయం జరుగుతుంది ఈ విధంగా ఈ చట్టం వలన అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ చట్టం గురించి చాలామంది క్లియర్గా చదివా చేసుకున్నారు. మనందరూ అడ్వకేట్లు అందరూ కూడా దాని గురించి యాజిటేట్ చేస్తున్నాం. ఎందుకనంటే అది ఇటువంటి చట్టం దీన్ని ఉపయోగంలో ఉండటం వలన ప్రజలకి, కక్షిదారులకి, అడ్వకేట్స్కి, ఈవెన్ కోర్ట్స్, జ్యుడిషియరీకి కూడా ఇది సరైనటువంటిది కాదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చి అడ్వకేట్స్, బార్ అసోసియేషన్స్ అన్నీ కూడా మనం బాయ్కాట్ చేస్తున్నాము, యాజిటేట్ చేస్తున్నాము, మేము ప్రజల దగ్గర ముందుకు వెళ్తున్నాము. ఇందులో ఇప్పుడు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ యాక్ట్ గురించి సీనియర్స్ వారి వారి అభిప్రాయాలు మేము ఎక్కడ చెప్పినా కూడా మీ అసోసియేషన్ మీటింగ్లో ఈ చట్టాన్ని మేము వచ్చిన వెంటనే, నేను మా పార్టీ వచ్చిన వెంటనే దీనిని మేము రిపీల్ చేస్తాము అనేటువంటిది క్లియర్ కట్గా మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే రిపీల్ చేయడానికి 100 మనం 100 గ్రౌండ్స్ మనం చూపించవచ్చు. దీన్ని కంటిన్యూ చేయడానికి 1 or 2 grounds ఉంటుంది అంతే. సో కాబట్టి ఏంటంటే మనం అందరం ఒక యునైటెడ్గా, but we should thank our Manohar గారు ఇనిషియేషన్ ఆయన తీసుకున్నారు. తీసుకుని ఇనిషియేషన్ తెనాల్లోనే ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. మనకి సంఘీభావంగా ఆయన కూడా మన దీనికి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు అధ్యక్షుల వారికి కూడా మేము వినిపించడం జరిగింది. ఇటువంటి చట్టం వలన ప్రజలకు ఉపయోగం లేదు. చట్టాలు అనేది, లెజిస్లేచర్ అనేది ప్రజలకు ఉపయోగపడే చట్టాలు తీసుకురావడానికే వాళ్ళు ఎన్నుకున్నాం, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకురావడానికి కాదు. ఓకే, అటువంటి చట్టాలు తీసుకొస్తే జ్యుడిషియరీ దాన్ని సెటసైడ్ చేయొచ్చు, ఆ పవర్ ఉంది as a third branch of the constitution. కానీ అది చేయటానికి కూడా దాని పవర్స్ కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు లేవు. ఇప్పుడు ఎందుకు సూట్స్ ఎందుకు రిటర్న్ చేస్తున్నారు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసింది కాబట్టి సూట్స్ రిటర్న్డ్. దానివల్ల we are more agitated. మనం యాజిటేషన్ అంటే మనం కాదు, మన క్లయింట్స్. క్లయింట్స్ ఎవరు? కక్షిదారులు, వాడు ఎఫెక్టెడ్ పర్సన్. ఇప్పుడు ఇందులో లోతుగా డిస్కస్ చేస్తే మనకున్నటువంటి ప్రాపర్టీ ఇంకొకటి పేరు మీద రాసేయచ్చు, ఇంకోటి తీసుకొచ్చి మనమైనా రాసేయచ్చు. ఈ రెవెన్యూ సిస్టంలో రెవెన్యూ కోర్ట్స్ కానీ ఇవి అన్నీ ఎలా ఫంక్షన్ చేస్తాయి అనేది అందరికీ తెలుసు, because we practiced also there. Colonial సిస్టంలో ఉన్నటువంటిది మనకి ఈ ఇండిపెండెన్స్ వచ్చినాక ఆ దాని నుంచి బయటికి రావాలనే మనం చట్టాలు చేసుకుని కాన్స్టిట్యూషన్ చేసుకుని దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వకుండా చేసుకున్న తరుణంలో మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ బ్రిటిష్ వాళ్ళు చేసిందే మళ్ళీ మనం చేసుకుంటా రెవెన్యూ అథారిటీస్కి లీగల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వాళ్ళు, లీగల్ ఎక్స్పోజర్ లేనటువంటి బ్యూరోక్రాట్స్ చేతిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? దానికి ఏమైనా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఈ లెజిస్లేషన్ చేసే ముందు ఎవరితో డిస్కస్ చేశారా? డిబేట్ ఎఫెక్టెడ్ పర్సన్స్ని ఏంటి అనేది దాని అమెండ్మెంట్కి అడిగారా? ఏమీ లేదు. వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటూ పోయారు. ఏంటంటే you have to follow అది అన్నట్టుగా చాలామంది ఈ చట్టం వచ్చిన తర్వాత ఈవెన్ సర్వే చేయటం అని వీటిలో ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్కడ అడ్వకేట్ జనరల్ ఏమో హైకోర్టులో ఏం చెప్తారు, ఇంకా అపాయింటెడ్ డే లేదు ఇంకా ఇంప్లిమెంటేషన్కి అంటే కోర్ట్స్ ఏమన్నారు, కోర్ట్స్కి డైరెక్షన్ ఇచ్చారు, you take the సూట్స్ మీరు రిసీవ్ చేసుకోవచ్చు, ఎగ్జిస్టింగ్ సూట్స్ మీరు అడ్జుడికేట్ చేయొచ్చు అని ఇచ్చారు అంతవరకే. అంటే అక్కడ చోట కూడా మనకి మిస్లీడింగ్, పబ్లిక్ని మిస్లీడ్ చేస్తున్నారు, అందరినీ మిస్లీడ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది స్టే చేయాల్సిన కొన్ని అందులో ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని సెక్షన్స్ హైకోర్టు స్టే చేసేది. ఆ విధంగా మిస్లీడింగ్ స్టేట్మెంట్ ఉండటం వలన only to the extent of receiving suits వరకే అది ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ 2ndకి ఉన్నది, that will go on. ఇది ప్రజల నుంచి రావాల్సినటువంటి చైతన్యము. అడ్వకేట్ అంటే ఎవరు? ప్రజల మనిషే, ప్రజల రిప్రజెంటేటివే కదా. మనం కూడా మనకే ఇది అయిందంటే మనం ప్రజలు రిప్రజెంట్ చేస్తున్నాము, ప్రజలను కూడా ఇందులో పార్టిసిపేట్ చేద్దాం, అన్ని రాజకీయ పార్టీలని పార్టిసిపేట్ చేద్దాము. చేసిన తర్వాత ఒక ఉద్యమంలాగా మనం చేసి దీన్ని ఇటువంటిది మళ్ళీ ఏ గవర్నమెంట్ కూడా డేర్ చేయకూడదు. ఇది ఇప్పుడు మాకు తెలిసి మేము ఎర్లియర్ గవర్నమెంట్ ప్లీడర్గా చేసినప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, బేసిక్గా ఎన్విరాన్మెంట్ కానీ ఫారెస్ట్ కానీ ఇటువంటి కొన్నిటిలో పర్యావరణ పరంగా కొన్ని గైడ్లైన్స్ ఇస్తారు. మీరు ఈ గైడ్లైన్స్ ఫాలో అయ్యి మీరు చేసుకోండి, మీ మీ లెజిస్లేషన్ చేసుకోండి అని. అంతేగాని దాన్ని హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ కాదు, you have to implement in toto. వాడు పంపించింది యాజ్ it ఈస్గా ఇప్పుడు 151 ఉన్న no discussion, nothing, we can pass the bill, then it becomes an act, then it will be enforced. Public have to receive, have to face it, that's all. ఆ సిచ్యువేషన్ లేకుండా అవి ఉంటాయి, ఉన్నా కానీ మనం సజెస్ట్ చేయొచ్చు. ఇది మీరు డ్రాఫ్ట్ ఇచ్చారు, డ్రాఫ్ట్ ఇచ్చిన దానికి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంప్లిమెంటేషన్లో వస్తాయి కాబట్టి సజెషన్స్ ఇచ్చి రూల్స్లో కూడా మార్పు తీసుకొచ్చి సెక్షన్స్లో కూడా అమెండ్మెంట్ తీసుకొచ్చి దీన్ని మాడిఫై చేసి ప్రజలకు అనుకూలంగా చట్టం చేయాలి. అంతేగాని ప్రజలకు వ్యతిరేకంగా చేసిన చట్టాన్ని మనం అందరం వ్యతిరేకించాలి. అదేవిధంగా మేము జనసేన తరపున యాజ్ అన్ అడ్వకేట్గా అండ్ ఆల్సో జనసేన తరపున లీగల్ సెల్ తరపున కూడా మేము వ్యతిరేకిస్తున్నాము దీన్ని. వచ్చింది చేయాలనేదే మా డిమాండ్. Thank you.
Thank you Pratap గారు. వాస్తవంగా క్షేత్రస్థాయిలో రాజకీయ నాయకులుగా మేము పర్యటిస్తున్నప్పుడు సమస్య వచ్చేదే బ్యూరోక్రసీ వలన. ఈ పట్టదారు పాస్బుక్లో కానివ్వండి, లేదా సర్వేల విషయంలో కానివ్వండి, ఫ్యామిలీ సెటిల్మెంట్స్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నవి, ఫ్యామిలీ సర్టిఫికెట్లు, కాస్ట్ సర్టిఫికెట్లు, ఇక్కడే ప్రధానంగా ఎక్కువ వచ్చే సమస్య. సో అటువంటి బ్యూరోక్రసీని ఎంపవర్ చేస్తూ అథారిటీలు ఫామ్ చేయడం, దానివలన లోకల్గా ఆర్బిట్రేషన్ ప్రాసెస్ని వీళ్ళు సొంత చేతుల్లో తీసుకెళ్ళిపోవడం అనేది చాలా దుర్మార్గం. ఆ జియో నంబర్ 5 and 2 ఏదైతే వాళ్ళు దీనికి అనుసంధానంగా రిలీజ్ చేశారో ఖచ్చితంగా దాని గురించి మనం మీ అందరు కూడా కలిసి సామాన్యులకు అర్థమయ్యే విధంగా, ఎందుకంటే ప్రతాప్ గారు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది there lot of technicalities, but I think from ordinary person's perspective ఎంత నష్టం జరుగుతుంది దీనివలన, ఫ్యామిలీస్లో సెటిల్మెంట్లు జరిగినప్పుడు ఎంత ఇబ్బందులు అవుతుంది, ల్యాండ్ రికార్డ్స్ని ఏ విధంగా వీరు మార్చేయగలుగుతారు, వీటి గురించి మీరందరూ కూడా కొంచెం క్షేత్రస్థాయిలో కానివ్వండి, ప్రెస్ మీట్స్లో కానివ్వండి, కొంచెం దృఢంగా ఈ విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా బాగుంటుందనేది మా నమ్మకం. ఇప్పుడు నేను కృష్ణమూర్తి గారిని మాట్లాడమని కోరుతున్నాను.
మొదటగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి, మనోహర్ గారికి, మిత్రులు ప్రతాప్ గారు, తోటి మిత్రులు సురేష్ గారు, గుంటూరు బార్ అసోసియేషన్ సభ్యులు, మంగళగిరి, అలా ఇతర బెజవాడ బార్ అసోసియేషన్ మా వైస్ ప్రెసిడెంట్ పుప్పాల, అందరికీ కూడా నమస్కారం. ముందుగా ఈ అవకాశం ఇచ్చి తెనాలి బార్ అసోసియేషన్ కూడా ఉన్నారు. Thank you sir, thank you. అందరూ కూడా మరి ఈ ఉద్యమంలో భాగంగా మనందరం విధులని బహిష్కరిస్తూ ఈ రోజున ప్రజల కోసం మనం వచ్చాం. ఎందుకంటే న్యాయవాదులంటే సోషల్ ఇంజనీర్స్, డాక్టర్సు, ఇంజనీర్సు, లాయర్లు తీసుకొస్తే న్యాయవాదులు చేసే వృత్తినే నోబుల్ ప్రొఫెషన్ ఇచ్చారండి. గతంలో మేము ఫీజులు అడిగేవాళ్ళం కాదు. మా వెనకాల ఇప్పుడు కూడా గౌన్ వెనకాల ఒక పౌచ్ ఉంటుంది, ఇవ్వాలనుకున్న ఫీజును దాంట్లో పెట్టడమే ఫీజు. ఇప్పుడు మారి అంటే అటువంటి పరిస్థితి నుంచి, అంటే అటువంటి లెగసీని మేము పుడికిపుచ్చుకుని మేము ఇంకా సాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ చాలామంది ఉన్నారు, ఎక్కడో high court, supreme court advocates కొంతమంది ఉన్నారేమో, కానీ ఈ రోజు కూడా మేము ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులం. ఈ రోజున ఈ చట్టం చూసి ఎంత దుర్మార్గంగా ఉందంటే సార్, అరాచకాన్ని, అశాంతిని సమాజంలో కలిగిస్తుంది ఈ చట్టం. 2-3 ఉదాహరణలు చెప్పేస్తాను. అలాగే ఒక ప్యారలల్ న్యాయ వ్యవస్థని, రాజ్యాంగం న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, లెజిస్లేటివ్ అని ఒకళ్ళు ఒక దాంట్లో ఎంక్రోచ్ అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని ఆ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థని న్యాయ వ్యవస్థలోకి ఎంక్రోచ్ చేసేసింది ఈ చట్టం ద్వారా. ప్యారలల్ జ్యుడిషియరీని కండక్ట్ చేస్తూ ఉంది దీన్ని. ఇది చాలా దుర్మార్గం. అలాగే వివాదాలు లేనటువంటి ఆస్తులని వివాదాల్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంది. ప్రజలకి ఎంత అనుబంధం అంటే కుటుంబాన్ని అన్నా పోగొట్టుకుంటాడు కానీ ఆస్తిని పోగొట్టుకోడు. ఇల్లు అంటే అంత ప్రేమ. తను పుట్టిన ఇల్లు అమ్మడు, ఇతర దేశాల్లో ఉన్నా కూడా కావాలంటే వాళ్ళు ఉంచుకుంటాడు కానీ ఇల్లును అమ్మడు. అంటే అంత ఈ ప్రజలకి, ప్రత్యేకించి భారతదేశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి భూమి అన్న ఆ పెరిగిన వాతావరణం అన్న అంత ప్రేమ అన్నమాట. అలాంటి పరిస్థితుల్ని అశాంతిని కలిగించే ఈ చట్టాన్ని తీసుకొచ్చిందంటే దానికి చాలా మనోవేదంతో మేము చెప్తా ఉన్నాం. 2-3 ఉదాహరణలు మీకు చెప్తాను సార్. దీంట్లోనూ ఇక్కడ సెక్షన్ 28లో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే వివరించాడండి. ఏం తీసుకొచ్చారు చాలామంది అనుకున్నారు ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంటే, నేను మొదట్లో కూడా నేను కర్నూలు అక్కడ అడ్వకేట్ చేస్తుంటే ఇది రైతులకి ఏదో వచ్చిందేమో అని అనుకున్నాం. తర్వాత 28 of the immovable property act తీసుకొస్తే land, flats, any other premises and things attached to earth, అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అనే దానికి ఇల్లు ప్రతిదాన్ని తీసుకొచ్చేసారండి దాంట్లో. తర్వాత ఏం చేస్తున్నారంటే 3 రికార్డులను మెయింటైన్ చేస్తున్నారండి వీళ్ళు. Record of title, record of disputes, record of charges ఈ చట్టం ద్వారా. అది సెక్షన్ 215 చెప్తుందండి. 3 రిజిస్తారని.
ఇక్కడ ఇంకా దుర్మార్గం ఏంటంటే సెక్షన్ ఈ రికార్డ్ ఆఫ్ టైటిల్ ఏం చెప్పిందంటే, మన ఉదాహరణ చెప్పి నేను చట్టాన్ని చెప్తానండి. 1985కు పూర్వం మన దేశంలో, ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్రంలో పార్టీషన్ అంటే కుటుంబ బాగా పార్టీషన్ రాసుకునే వాళ్ళు, పార్టీషన్ లిస్ట్ అంటే రైతు వారీగా పనిచేసుకునే వాళ్ళు ఒక తెల్ల కాగితం మీద దానికి ఎవిడెన్స్గా రాసుకునేవాళ్ళు, ఏ ఆస్తి నాకు వచ్చింది, బి ఆస్తి తమ్ముడికి వచ్చింది, సి ఆస్తి చెల్లికి వచ్చిందని. దాన్ని 1985 వరకు కూడాను చట్టాలన్నీ గుర్తించి వాళ్ళ పేర్లు మ్యుటేషన్ జరిగినాయి, పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చినాయి, ఇళ్ళు అయితే టౌన్ సర్వేలు ఎంటర్ అయిపోయినాయి, ప్రాపర్టీ ట్యాక్స్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ చట్టం కింద ఏం చేస్తున్నాడంటే వివాదాలు లేనటువంటి ఆస్తుల్ని ప్రతి వ్యక్తి కూడా వాళ్ళటండి సెక్షన్ 6 కింద ఒక పేపర్ పబ్లిక్ ముందు ఒక రికార్డు తయారు చేస్తారట వాళ్ళ దగ్గర ఉన్న ఆధారంగా. 7 ప్రకారంగా ఒక పేపర్లో ఇస్తారట, మా దగ్గర పన్నుల ప్రకారం ఇతను ఏ అని ఆయన ఓనరు, పట్టదారు పుస్తకాల ప్రకారం ఒక వ్యక్తి ఓనరు, లేకపోతే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ప్రకారంగా ఒక వ్యక్తి ఓనరు అని చెప్పి వాళ్ళు ముందు పేపర్లో ఒకటి వేస్తారట. వేసి ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ పేర్లు నమోదు చేయించుకోవాలట, ఈ ఆస్తి నాది అని. ఎవరైనా సరే క్లెయిమ్ చేయొచ్చు. ఉదాహరణకి 1985కు పూర్వం ఒక వ్యక్తికి ఆస్తి వచ్చినప్పుడు నాకు వచ్చింది అనుకోకుండా నా ఆస్తి బాగా రేటు పెరిగిపోయి ఉండొచ్చు ఏదో కారణాలతోటి, మా అన్నయ్యకు వచ్చిన ఆస్తి పెరిగి ఉండకపోవచ్చు. ఇప్పుడు 85 నుంచి ఎటువంటి వివాదం లేని ఆస్తి నేను ఈ రెవెన్యూ అధికారి దగ్గర కలిసి పెట్టుకుంటే నా మీద ఎవరైనా క్లెయిమ్ పెడితే ఈ ఆస్తికి కృష్ణమూర్తి వారసుడు కాదు, ఓనరు కాదని కనుక ఎవరైనా పెడితే నా పక్కనోడైనా పెట్టచ్చండి, నా అన్న తమ్ముడే కాదు, నా ఇంటి పక్కోడైనా పెట్టచ్చు, లేకపోతే ఒక అగ్రిమెంట్ సృష్టించవచ్చు. పెడితే దాన్ని తీసుకెళ్ళిపోయి డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో ఎంటర్ చేస్తారట. అంటే లిమిటేషన్ లేదు దానికి. చట్టం ఏం చెప్పింది, నీకు క్లెయిమ్ ఉంటే 3 ఏళ్లలో చేసుకోయ్యా అని చెప్పింది. లిమిటేషన్ లేకుండా డైరెక్ట్గా రూపాయి ఖర్చు లేకుండా నువ్వు డైరెక్ట్గా ఒక అర్జీ కనుక రెవెన్యూ అధికారికి పెట్టుకుంటే నా ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెట్టేస్తారట. ఇక డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే దానికి ఉండే ప్రభావం ఏంటంటే ఏ బ్యాంకు లోన్ ఇవ్వదు, ఏ వ్యక్తి ఆస్తి కొనటానికి రాడు, ఆ ఆస్తి నాకు నిరుపయోగమైన. దీనివల్ల జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటంటే కంప్లైంట్ పెట్టినోడు కాళ్ళు పట్టుకుని నేను ఎంతో కొంత డబ్బులు ఇచ్చుకుని అయ్యా డిస్ప్యూట్ లేదని చెప్పించుకోవాలి నేను. మరి ఇది ప్రజల్లో అరాచకం, అశాంతి కలిగించేది కాదా? ప్రశాంతమైన జీవనాన్ని గెలుస్తున్నటువంటి ప్రజలు ఈ రోజున తన ప్రాపర్టీని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెడితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ రోజున కొంత బలమైనటువంటి నాయకులు, బలమైనటువంటి ఒక అరాచక శక్తితో అతని దగ్గరికి వెళ్ళి వాడు ఇచ్చిన డబ్బు నేను తీసుకుని దండం పెట్టుకుని నేను బయటికి రావాలి. అంటే భూమి మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను అరాచకం కలిగి ఎప్పుడైతే డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో నా ప్రాపర్టీ ఎంటర్ అవుతుందో అప్పుడేం చేస్తారు, డిస్ప్యూటెడ్ రిజిస్టర్ వెళ్ళిన తర్వాత ఒక జాయింట్ కలెక్టర్ క్యాడర్ ఉన్నటువంటి appellate authority, land titling appellate officer LATO అని ఆయన దగ్గర విచారిస్తారట. ఆయన ఎవరు? ఒక retired joint collector or served joint collector cadre అటండి. ఎంత దుర్మార్గమో చూడండి. కనీసం అంతకుముందు చెప్పినటువంటి ఈ మోడల్ కోడ్లో నీతి ఆయోగ్ చెప్పిందంటే ఏం చెప్పారంటే ఒక న్యాయమూర్తిని నియమించమని చెప్పారు. అలాంటిది పోయి ఒక రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ విచారిస్తాడట.
కింద టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఒక క్లెయిమ్ వచ్చింది, తీసుకురండి ఈ డాక్యుమెంట్స్ అని. మరి అతనికి ఎవరు చెప్తే డబ్బుకో అనేక రకాల ప్రభావాలకు లోబడే ఇది నా ఆస్తి కాదు ఇంకోటిదని చెప్తే దానికి రివిజన్ వెళ్ళాలట, న్యాయస్థానాలు లేదు. రివిజను అప్పీల్ అనేది మా న్యాయవాదులు చాలామంది తెలుసండి. అప్పీల్ అంటేనండి టోటల్ రికార్డును పరిశీలిస్తారు. రివిజన్ అంటే apparent error on the record. అరే అసలు నోటీస్ ఏమైనా ఇచ్చారా లేదా అట్లాంటిది ఇవ్వకుండా పాస్ చేసావో చూస్తారు తప్పితే అతని క్లెయిమ్ జెన్యూనా కాదా చూడరు. రివిజన్కి అప్పీల్కి ఆ తేడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థలోకి చొరబడి ప్రజలలో అశాంతిని కలిగించేటువంటి చట్టం నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి చట్టం. దీన్ని రెవెన్యూ వాళ్ళకి ప్యారలల్ అడ్జుడికేటరీ సిస్టమ్ ఇచ్చేశారు. న్యాయ వ్యవస్థ చేసే అధికారాలని రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేశారు. మొన్న మినిస్టర్ గారు చెప్తారు మీటింగ్లో, అసెంబ్లీలో చూశాను, న్యాయ వ్యవస్థలో చాలా ఆలస్యాలు జరుగుతున్నాయి కాబట్టి రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేటరీ పవర్స్ మేము ఇచ్చేసామని. ఎంత దుర్మార్గం అంటే రెవెన్యూ వాళ్ళకి అడ్జుడికేట్ రోజున అది కాక నా ప్రాపర్టీ డిస్ప్యూటెడ్ రిజిస్టర్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే ఈ ఎంట్రీస్ అన్ని 2 సంవత్సరాల తర్వాత కంక్లూజివ్ ప్రూఫ్ అయిపోతుందట, మార్కెటబుల్ టైటిల్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అన్ని చట్టాలు అన్ని సెక్షన్లు చెప్పనండి, 2-3 చెప్తాను, మిగతా మిత్రులు చెప్పాలి కాబట్టి. ఇంకా ఒక దుర్మార్గం ఏమిటంటే నేను ఇచ్చినటువంటి సమాచారం రెవెన్యూ వాళ్ళకి తప్పైనా ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా 6 నెలలు జైలు శిక్ష, 50,000 పెనాల్టీ అట్టండి. ఇదేంటండి నా ఆస్తి నేను రేపు పొద్దున్న నా తమ్ముడో నా ఇంటి పక్కోడు వచ్చి కృష్ణమూర్తి ఇచ్చింది తప్పు అంటాడు, ఆడు తప్పని రాసేస్తే 6 నెలలు జైల్లోకి వెళ్ళాలా నేను? అంటే ప్రజలలో ఎంత అరాచకం కలిగించేటువంటి ఈ దుర్మార్గం తీసుకొచ్చి, ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టులో కేసు ఉన్నా, హైకోర్టులో కేసు ఉన్నా, సబ్ కోర్టులో కేసు ఉన్నా, ఏ కోర్టులో కేసు ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకుంటే నాకు కేసులు నడవాలట కోర్టుల్లో, లేకపోతే ప్రొసీడింగ్స్ ఆగిపోవాలట. ఇప్పటికే కనుక డిగ్రీ వచ్చేస్తే వీళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ని తీసుకెళ్ళి ఆ డిగ్రీకి కుడితేనే ఎన్ఫోర్సిబుల్ అటండి డిగ్రీ. న్యాయస్థానం ఇచ్చినటువంటి డిగ్రీలను కూడా నిర్వీర్యం చేసేటటువంటి చట్టం ఈ రోజున. మరి లిమిటేషన్ యాక్ట్ అని, స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ అని, అనేక ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అని అనేక రకమైన చట్టాలు ఉంటే ఆ చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఏకైక చట్టం తెచ్చాం మేము, ప్రజలందరికీ ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళది ఇక మా దీంట్లో మా పేరు ఎంటర్ అయిందంటే చాలు, ఇక మీరు ఏమీ చూసుకోకర్లా, ఆస్తులు ఉండక్కర్లా, కాగితాలు ఉండక్కర్లేదని చెప్తున్నారు. చెప్పడానికి బాగానే ఉంది, కానీ వాస్తవంగా చూస్తే అరాచకం, అశాంతి ఎంత జరుగుతున్నటువంటి దుర్మార్గమైన చట్టం కాబట్టి ఈ రోజున న్యాయవాదులందరమే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులందరూ మేము ఉద్యమం చేస్తుంటే దురదృష్టవశాత్తు నాకు తెలిసి గత 70-80 ఏళ్లలో ఎప్పుడు కూడా న్యాయవాదులు 2 గ్రూప్ అవ్వలేదు. కావాలంటే అపోజ్ చేస్తారు, కోర్టులో మేము ఎలా వాదనిస్తే అలా అపోజ్ చేస్తాం. కానీ ఇప్పుడు ఇదేదో వైసీపీ ప్రభుత్వానికన్నా మిగతా న్యాయవాదులను 2 గ్రూపులుగా చేసేశారు.
ఈ రోజున మేము ఇక్కడికి 200 మందితో రావాల్సి ఉంటే జనరల్ కాల్ఫర్ చేశారు. నాకు కంటిన్యూస్గా వీడియోస్ వస్తున్నాయి, సార్ హాల్ అంతా నిండిపోయారు సార్, చాలా సీరియస్గా ఉంది, మీరు వచ్చేయండి సార్ అంటారు. లేదు, అంతకంటే ముఖ్యమైన పనులు నేను మాకు సో మనకి పవన్ కళ్యాణ్ అధినేత మనకి ఇచ్చారు, వారి నోటమ్మట ఒక మాట వస్తే చాలు రేపు ప్రభుత్వాలన్నీ వణికిపోతాయి, అది మీరు మేనేజ్ చేసుకోండి, ఇక్కడ మేము చేసుకుంటాం. లేదంటే ఈ రోజున బెజవాడ బార్ అసోసియేషన్ నుంచి 200 మంది రావాలి సార్, రానికుండా మిగతా మా వాళ్ళందరినీ అక్కడ ఉంచాం. కారణం ఏంటంటే చట్టం తెలిసిన వాళ్ళు అక్కడ మాట్లాడాలి, జనరల్ బాడీలో మాట్లాడాలి, ఆ ఉద్దేశంతో చేశాము. ఇలాంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రెవెన్యూ అధికారులను తీసుకొచ్చి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా, జాయింట్ కలెక్టర్, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్స్ని కూడా తీసుకొచ్చేసి అప్పలేట్ ఆఫీసర్గా తీసుకొచ్చి ఈ చట్టాన్ని అంతే కదండి, నేను మార్టిగేజ్ పెడితే బ్యాంకుకు మార్టిగేజ్ పెట్టినా వాడి దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట, నేను పవర్ ఆఫ్ అటార్ని ఇచ్చినా వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలట, తెచ్చుకుంటేనే పవర్ ఆఫ్ అటార్నీ వ్యాలిడ్, తెచ్చుకుంటేనే ఆ తనఖా valid. Transfer of property act చెప్తా ఉంది చక్కగా, ఏ రోజునైతే ట్రాన్స్ఫర్ జరిగిందో, ఇంట్రెస్ట్ జరిగిందో ఆ రోజు నుంచి అతను హక్కులు వచ్చినాయి అని. దాన్ని నిర్వీర్యం చేస్తూ అన్ని చట్టాలని తూట్లు పొడిచేసి, తూట్లు పొడిస్తే పొడిచిందండి, తర్వాత మనం చూసుకోవచ్చు. కానీ ప్రజల్లో అశాంతిని మనం సహించకూడదు. అరే నా చక్కగా వివాదం లేనటువంటి నా ఆస్తిని ఒక చిన్న ఉత్తరం ముక్క రాసేసి వివాదంలోకి తీసుకెళ్ళిపోతే నా పరిస్థితి, సామాన్య మానవుడి పరిస్థితి ఏమైపోతుంది? ఆ ఉద్దేశంతో ఈరోజు న్యాయవాదులందరూ రోడ్ల మీదకి వచ్చి మేము ఉద్యమాలు చేస్తున్నాం. మా ఉద్యమానికి తప్పనిసరిగా మరి జనసేన అధినేత మాకు తప్పనిసరిగా మాకు తోడు నీడగా ఉంటారని, మా ఉద్యమం సపోర్ట్ చేస్తారని ఈరోజు మా బాధల్ని ప్రజల తరఫున మేము చెప్పడానికి వచ్చాం. మమ్మల్ని ప్రజల లెవెల్లో కూడా వెళ్ళనీయకుండా మేము మీటింగ్ పెడుతుంటే అరెస్ట్ చేసేస్తున్నారు. చాలా దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి దీనికి మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మిగిలిన న్యాయవాద మిత్రులు ఉన్నారు, కొన్ని విషయాలు వాళ్ళు కూడా చెప్తారు, మొత్తం నేను చెప్పకున్నాను. ఈ మరి సానుకూలంగా మా ప్రజల యొక్క బాధలని మా తరఫున విన్నందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నేను. Thank you.
Krishnamurthy గారికి కెఫేన్ అవసరమేమో అనుకున్నాను, కొంచెం కాఫీ ఇవ్వాలని గతంలో రూమ్లో కూర్చున్నప్పుడు చెప్పా. బట్ చాలా ఎక్స్ప్రెసివ్గా ప్రజలు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితుల గురించి ఎక్స్ప్రెస్ చేశారు. ఇంతకుముందు నేను ఇంకో మిత్రుడితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం చేసిన 3 చట్టాలకి విరుద్ధంగా రిజిస్ట్రేషన్ యాక్ట్ కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, అవన్నీ పరిధిలో తీసుకోకుండా వీళ్ళు ఆ మూడు యాక్ట్స్ని వీళ్ళు దాటుకుంటూ ఈ రోజున ట్యాంపర్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం. క్షేత్రస్థాయిలో కూడా వాస్తవంగా ఈ డిస్ట్రప్టివ్ పాలిటిక్స్ ఈ ప్రభుత్వం వచ్చినాక మరీ పరాకాష్ఠకు చేరింది. మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు యాజిటేషన్లో మోడ్లోకి తీసుకొచ్చారంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నాయో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో సురేష్ గారిని కూడా అదేవిధంగా మాట్లాడుతూ కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్ నుంచి as a political front how can Janasena, especially Pawan Kalyan గారు మాట్లాడినప్పుడు ఎటువంటి అంశాలపైన మనం వాయిస్ తీసుకెళ్ళి ప్రజల్లోకి న్యాయం చేసే విధంగా మనం నిలబడదామని దానిపైన వివరించమని కోరుతున్నాను.
Thank you sir. మొదటగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలానే నా మనోహర్ గారికి, విజయవాడ బార్ ప్రెసిడెంట్, మన స్టేట్ లీగల్ సెల్ ప్రెసిడెంట్ గారికి, మన న్యాయవాద మిత్రులు గుంటూరు బార్ అసోసియేషన్, తెనాలి, విజయవాడ, మంగళగిరి అందరు న్యాయవాదులకి, సీనియర్ న్యాయ అందరికీ నమస్కారం. అంటే యాక్చువల్గా భూ హక్కు యాజమాన్య చట్టం ఏపీ తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ అన్ని ఆంధ్రప్రదేశ్లోని అన్ని బార్ అసోసియేషన్లు ముందు నిరాహార దీక్షలు, అలానే కలెక్టర్లకి వినతి పత్రాలు అన్నీ తెలియజేస్తూ నిరసన చేస్తూ, అంటే కోర్టు విధులని మనం బహిష్కరించుకొని పోరాటం చేస్తుంటే చాలామంది అదేదో న్యాయవాదుల వరకే అనుకుంటున్నారు. ఇది న్యాయవాదుల సమస్య కాదు, ఇది ప్రజల సమస్య అని తెలియజేయటానికి ప్రతి ఒక్కళ్ళకి, అంటే గ్రామాల్లో, నగరాల్లో, పట్టణాల్లో ఇలా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అలానే ఒక్క న్యాయవాదులు ఒక్కళ్ళే ఈ ఉద్యమానికి సరిపోరు, మనతో పాటు చాలామంది అంటే ప్రజలు మిగతా భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో మిగతా రాజకీయ పార్టీలు అందరితో కూడా మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఆ సమావేశం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలానే పొలిటికల్ పార్టీలు కూడా మాతో పాటు సహకరిస్తే ఇంకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఉద్దేశంతోనే మేము అన్ని రకాల రాజకీయ పార్టీలకు కూడా ఒక వినతి పత్రం అందించడం జరుగుతుంది. అలానే వినతి పత్రం తీసుకొని ఏం చేయాలి అంటే, ఇది ప్రజల వల్ల నష్టం ఏంటంటే ఒక భూమి మీద ఉండే హక్కుని రెవెన్యూ అధికారులకు అప్పచెప్పడం వల్ల రెవెన్యూ అధికారులు అంతా కూడా పొలిటికల్ లీడర్స్ కంట్రోల్లో ఉంటారు కాబట్టి పొలిటికల్ లీడర్స్ కనుక వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇంకో ఊరు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక జడ్జికి ఉండే అధికారాలు, న్యాయమూర్తికి ఉండే అధికారాలు, తీర్పుల్ని పక్కన పెట్టి ఒక రెవెన్యూ అధికారులకి ఆ అధికారం మొత్తం అప్పచెప్తే ఎలా నష్టపోతారు? పొలంలో ఇప్పుడు అనేక రకాలుగా జరుగుతున్నాయి తప్పులు. పట్టాదారు పాస్ పుస్తకాలు కంప్యూటర్లో ఎక్కించేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకంలో 2 ఎకరాలు ఉంటుంది, వాళ్ళు రికార్డులో ఎక్కించేటప్పుడు ఏమన్నా 1.5 ఎకరమే ఎక్కిరిస్తారు. ఆ ఎక్కించిన దాన్ని మళ్ళీ తీసుకుంటాం కోసం అనేక రకాలుగా రెవెన్యూ అధికారులని, పొలిటికల్ లీడర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అది మార్పించుకోవడానికి ఎంత కష్టపడుతున్నామో మనం చూస్తూనే ఉన్నాము. మరి అలా కష్టపడేటప్పుడు అదే అధికారికి కూడా ఈ టైటిల్ రిజిస్టర్ ఒకటి మెయింటైన్ చేయమని ఇచ్చి వాళ్ళకే అధికారాలు ఇచ్చి అపీల్ అధికారాలు కూడా వాళ్ళకే ఇస్తే సామాన్య మానవుడు, భూమి ఉన్న ప్రతి ఒక్కళ్ళు నష్టపోతారు అని ఈ చట్టంలో ఉన్న నష్టాలన్నిటినీ ప్రజలకి.